హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. ఎగ్లెస్ స్పాంజీ కేక్ అయితే చూపిస్తాను. ఇది రాగి పిండితోని బెల్లం వేసి చేశాను. ఫుల్ హెల్దీ రెసిపీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా పెట్టేయచ్చు. బయట బేకరీ నుంచి తెచ్చుకునే పనే లేదు. ఇలా చేశారంటే ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తినేస్తారు. చాలా సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా భలే వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని దాంట్లోని ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని అయితే వేసుకున్నాను. ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నానో అదే కప్పుతోని ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఇక్కడ పులిసిన పెరుగున్న తీసుకోవచ్చు, నేనైతే ఫ్రెష్ పెరుగే తీసుకున్నాను. ఈ బెల్లంలో ఈ పెరుగు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పెరుగులోని ఈ ఉండలు కట్టిన బెల్లం ఉంది కదా, ఇదంతా కూడా మంచిగా అయితే కరిగిపోతుందండి. నేనైతే తురిమిని తీసుకున్నాను. ఇలా లిక్విడ్ ఫామ్ లాగా వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో కానీ లేదంటే ఏదైనా ఒక స్పూన్తో కానీ గరిటతో కానీ చక్కగా కలుపుకున్నారంటే మంచిగా అయితే ఇలాగ కలిసిపోతుంది. ఆ తర్వాత ఫ్లేవర్లెస్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీకు కాదు అనుకుంటే కనుక ఆయిల్ ప్లేస్లోనే నెయ్యి కూడా యూస్ చేయొచ్చండి. మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కేక్ అనేది మంచిగా పొంగుతుందనమాట. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఆయిల్ చక్కగా అయితే పైకి తేలిపోయింది. ఇలా వచ్చింది అంటే మనం కేక్కి మంచిగా కలుపుతున్నట్లు లెక్కండి. ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే కేక్ అనేది అంత బాగా వస్తుంది. ఇదే ప్రాసెస్లో గోధుమ పిండితో చేసుకోవచ్చు, ఉప్మా రవ్వతో చేసుకోవచ్చు, మైదా పిండితో చేసుకోవచ్చు. నేనైతే హెల్తీగా చూపిస్తున్నాను. ఏ కప్పుతో అయితే మనం బెల్లం పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోని రెండు కప్పుల వరకు రాగి పిండిని అయితే వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని అయితే వేసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ పొడిపిండి మొత్తం బాగా కలిసేలాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలపాలి. గుండ్రంగా లేదా ఇలా కలుపుకోండి. ఇలా గుండ్రంగా కలుపుకోవచ్చు, ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవచ్చు. అలానే ఒకసారి గుండ్రంగా ఒకసారి ముందుకి వెనక్కి అయితే అస్సలు కదపకండి. అలా కలిపారనుకోండి కేక్ అస్సలు రాదనమాట. ఈ విధంగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ పొడిపిండి మొత్తం కూడా నేను చూపించిన విధంగా కలిసేలాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు నాకు కొంచెం గట్టిగా అయితే అనిపిస్తుంది అనమాట. దీంట్లో ఇప్పుడు నేను కాచి చల్లార్చిన పాలైతే యూస్ చేస్తున్నాను. ఈ కాచి చల్లార్చిన పాలైతే వేసుకోవచ్చండి. ఇలా అనిపించింది అనుకోండి, మీ దగ్గర పాలు కూడా లేవనుకోండి, కొద్దిగా పెరుగునే వేసుకుంటే సరిపోతుందనమాట. ఇక్కడ ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కాచి చల్లార్చిన పాలని, ఇవి ఒక రిబ్బన్ కన్సిస్టెన్సీ అయితే రాదండి. మనకి మైదా పిండి గోధుమ పిండి అయితే సాగుతుంది, కానీ ఈ రాగి పిండి అనేది సాగదు కాబట్టి ఆ కన్సిస్టెన్సీ రాదు, కానీ కొంచెం జారు కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందనమాట. చూస్తున్నారు కదా, ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. మరీ ఒకసారి ఎక్కువ వేసుకుంటే జారు అయిపోతుందనమాట. ఇంకా కొంచెం పడతాయి అనిపిస్తుంది నాకు. ఇంకా కొద్దిగా అయితే వేసుకొని ఇంకొంచెం మెత్తలు కొంచెం లూజ్గా అయితే కలుపుకుంటానండి. చూస్తున్నారు కదా, చక్కగా అయితే కలిసిపోయింది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలి. మనం వేలు పెట్టైనా చూసుకోవచ్చు, ఏదైనా స్పూన్తో కానీ ఇలా అన్నామనుకోండి కొంచెం స్లోగా అయితే కింద పడాలన్నమాట. ఇప్పుడు దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ అయితే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే వేస్తున్నాను. ఒక నాలుగైదు చుక్కలు వేస్తే సరిపోతుందన్నమాట. ఇక్కడ మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేదనుకోండి, యాలక్కాయను ఒకటి దంచి వేసేసుకోండి, సరిపోతుంది.
ఆల్రెడీ మనము దీంట్లోనే ఎగ్ వేయలేదు కాబట్టి ఎటువంటి స్మెల్ కూడా రాదు. కాకపోతే ఇది ఒక ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి వేసాను నేను వెనిలా ఎసెన్స్ని. ఇది బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. పొడిపిండి ఉండలు లాంటివి అసలు ఏమి ఉండకూడదనమాట. ఇలా మంచిగా మిక్స్ చేశాను. కాసేపటికి మంచి కలరు, మంచి టెక్స్చర్ అయితే వచ్చేసింది అనమాట. ఇలా వచ్చిన తర్వాత నేనైతే నా దగ్గర కేక్ చేసుకునే మోల్డ్ కానీ ఏది లేదండి. సో నేను ఒక దబరా గిన్నె ఇంట్లో ఉన్నది చిన్నది తీసుకున్నాను. దాంట్లోకి బటర్ పేపర్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఈ బటర్ పేపర్ కూడా లేదనుకోండి, కింద ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి దానిపైన మైదా కానీ గోధుమ పిండి కానీ పొడి పిండిని అయితే చల్లుకుంటే సరిపోతుంది. ఈ బటర్ పేపర్ పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా గ్రీస్ చేసుకుంటున్నాను. ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి బ్యాటర్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి అయితే ట్యాప్ చేసుకోవాలండి. మనకి మధ్యలో ఎయిర్ గ్యాప్స్ రాకుండా మంచిగా బుడగలు రాకుండా ఉండటం కోసం మంచిగా ట్యాప్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా అయితే కలిసిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఇలా ట్యాప్ చేశారనుకోండి చక్కగా అయితే కలిసిపోతుంది. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకున్నాను. మీరు తీసుకున్న కేక్ వేసుకున్న బ్యాటర్కి పట్టేలాగా ఒక గిన్నె అయితే పెట్టుకోండి. దాంట్లోనే ఏదైనా ఒక స్టాండ్ కానీ లేదంటే ఉప్పు కానీ ఉత్తిగా పెట్టేసినా ఏం కాదనమాట. ఈ గిన్నెని ప్రీ హీట్ చేసుకుంటున్నాను నేను. ప్రీ హీట్ చేసుకున్న దాంట్లోని ఇప్పుడు ఈ కేక్ దాంట్లోని నేనైతే కొన్ని జీడిపప్పు ముక్కలు అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు, వాల్నట్స్, కిస్మిస్, రైస్ను ఇలాంటివి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పుని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, మధ్య మధ్యలో తగిలితే బాగుంటుంది కదా అని. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ట్యాప్ చేయండి, సరిపోతుంది. ఇలా ట్యాప్ చేసిన దాన్ని మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ పాటు ఈ ప్రీహీట్ చేసిన దాంట్లోని పెట్టేసుకోవాలన్నమాట. చూపిస్తున్నానండి. ఇక్కడ నా దగ్గర స్టాండ్ ఉంది కాబట్టి వేసుకున్నాను, కానీ మీ దగ్గర లేకపోతే ఉప్పు కానీ లేదంటే ఇసుక కానీ లేదంటే ఉత్తిగా పెట్టేసినా ఏం కాదు. ఇలాగా మంచిగా అయితే సెంటర్లోకి ప్లేస్ చేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంచి ఇప్పటి వరకు ప్రీహీట్ చేశాను. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత లో ఫ్లేమ్లో అయితే ఉంచుతానండి. చూస్తున్నారు కదా, ఒక నాకు మొత్తం ఇది బేక్ అవ్వడానికి థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే పట్టింది. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూస్తున్నారా, మనం ఇలా ఏదన్నా ఫోర్క్ కానీ ఏదన్నా ఒక నైఫ్ కానీ లేదంటే టూత్ పిక్ కానీ పెట్టామంటే దానికి ఏమీ అంటుకోపోతే కరెక్ట్గా బేక్ అయినట్టు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దీని గిన్నెను అయితే తీసి పక్కనైతే ఉంచేసాను. ఇది బాగా చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మాత్రమే మనం డిమోల్డ్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది చల్లారటానికి పూర్తిగా కూల్ అయిపోవాలండి. అప్పుడే డిమోల్డ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చేత్తో పట్టుకునేటట్టుగా కూల్గా అయిపోయింది. వన్ అవర్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు దీన్ని అంచులు ఇలా ఒకసారి అనుకోండి, మనం ఆల్రెడీ కింద బటర్ పేపర్ వేసాం కాబట్టి ఈజీగానే డిమోల్డ్ అయిపోతుంది. మనం చూస్తుంటేనే తెలుస్తుంది కదా, చక్కగా అతుక్కోకుండా వచ్చింది రౌండ్గాని మంచిగా పొంగిందండి కేక్ అనేది, చాలా బాగా అయితే వచ్చింది. ఆ నట్స్తోని భలే ఉంటుంది. ఇలా డిమోల్డ్ చేసుకుని ఒకసారి ట్యాప్ చేయండి, చక్కగా కేక్ అయితే డిమోల్డ్ అయిపోతుంది. పైనుంచి బటర్ పేపర్ని అయితే తీసేయండి. చూస్తున్నారు కదా, బటర్ పేపర్ కూడా చక్కగా ఉంది, ఈజీగా వచ్చేస్తుంది. మనం కరెక్ట్గా ఆయిల్ గ్రీస్ చేసామంటే బటర్ పేపర్ అతుక్కోకుండా వచ్చేస్తుంది.
ఇలా తీసేసాను అనమాట బటర్ పేపర్ని. ఎంత మంచిగా వచ్చిందో చూసారా, కేక్ అనేది అస్సలు మాడదండి ఇలా బటర్ పేపర్ వేసుకుంటే కన్నా. ఇలాగా ఫ్రంట్ సైడ్కి అయితే తిప్పేస్తున్నాను. చూసారు కదా, కేక్ అనేది మంచిగా వచ్చింది, చక్కగా ఉంది. ఇంకా మీరు కావాలంటే రాగిపిండి సగం, గోధుమ పిండి సగం వేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి. నాకైతే ఇది చాలా టేస్ట్ అనిపించింది. ఇంట్లో ఈజీగా బయట బేకరీకి కూడా వెళ్ళే పని లేదు. అప్పటికప్పుడు ఏదైనా బర్త్డేస్ కానీ ఏదన్నా సరే హెల్తీగా ఇలా చేసుకున్నారనుకోండి, ఒకటికి నాలుగు సార్లు చేసుకుని తిన్నా ఏం కాదండి. అయ్యో పిల్లలు పొద్దాక జలుబు చేస్తుంది అనుకుండా చక్కగా ఇలా బెల్లం వేసుకొని చేసుకుంటే హెల్తీ కూడా అండి. ఇలా ఒక పీస్ కట్ చేసి చూపిస్తున్నాను, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో ఈసారి ఏ ఒకేషన్ అయినా సరే ఇలా చక్కగా చేసి పెట్టారనుకోండి, పిల్లల నుంచి పెద్దల వరకు చక్కగా తింటారండి. ఎంత టేస్టీగా ఉందంటే నేను అసలు మాటల్లో చెప్పలేను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేనైతే జీడిపప్పు ఒకటే వేసాను, కానీ మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మీకు నచ్చినట్టు అయితే చేసుకోవచ్చు ఈ కేక్ని. అవి సగం ఇవి సగం వేసుకొని కూడా చూస్తున్నారు కదా. మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.